Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్స్ టాపిక్ లోనే నెక్స్ట్ పార్ట్కి వచ్చాము, that is surgical part. ఇది చాలా మంది క్వశ్చన్స్ అడిగిన టాపిక్, ఎస్పెషల్లీ ఎందుకంటే యంగ్ ఉమెన్, ఇంకా పెళ్లి కాలేని వాళ్ళు, లేదు అని అంటే పిల్లల కోసం ట్రై చేసే వాళ్ళు, ఒకవేళ ఫైబ్రాయిడ్ సైజ్ బాగా పెద్దగా అయిపోయింది, లేదు అని అంటే ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇట్లాంటి డౌట్స్ తో మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ టాపిక్ గురించి స్పెషల్ గా అడిగారు. సో ఈ టాపిక్ గురించి మనం డీప్ గా డిస్కస్ చేసుకుందాం. దీని ఎఫెక్ట్స్ ఏంటి, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, అండ్ ఏది బెస్ట్ ట్రీట్మెంట్ అనేది కూడా ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకుందాం. That is nothing but U A E. U A E అంటే ఏంటి? Uterine artery embolization. Topic పేరు చాలా పెద్దగా ఉంటుంది కానీ టాపిక్ చాలా సింపుల్ అండి అర్థం చేసుకోవడం. ఇది ఒక సర్జికల్, అంటే సర్జికల్ అంటే కంప్లీట్ సర్జికల్ ప్రాసెస్ కింద చెప్పలేము. ఇన్వేజివ్ అంటే చిన్న హోల్ చేసి చేసే ట్రీట్మెంట్ అన్నమాట. సో ఈ ట్రీట్మెంట్ గురించి చాలా మందికి రకరకాల డౌట్స్ ఉన్నాయి. ఎప్పుడు చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి, చేయించుకోవడం వల్ల మళ్ళీ తిరిగి రాకుండా ఉంటుందా, ఒకవేళ చేయించుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఏది బెస్ట్ ట్రీట్మెంట్ ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చాలా మంది అడిగారు. దీంట్లో మనం ఫైబ్రాయిడ్స్ గురించి స్పెషల్ గా మాట్లాడుకోవడం లేదు, ఓన్లీ ఈ సర్జికల్ పార్ట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి, ఒకవేళ ఫైబ్రాయిడ్స్ మీరు సఫర్ అవుతూ ఉండుంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి మంచిగా ఉంటాయి, అసలు ఏం ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి, ఎందువల్ల వస్తుంది, అంటే కాజెస్ ఏంటి ఏంటి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే మేము ఆల్రెడీ దీని గురించి ఒక టాపిక్ చేసున్నామండి వీడియో. అది దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాం, దాని గురించి ఒకసారి చెక్ చేయండి. అది కాకుండా మీకు ఏమైనా హార్మోనల్ థెరపీస్ గురించి డౌట్స్ ఉన్నా కూడా ఆల్రెడీ దాని గురించి కూడా మేము ఒక వీడియో చేస్తున్నాము, అది డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. ఇంకేమైనా కూడా మీకు ఫైబ్రాయిడ్స్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీద డౌట్స్ ఉంటే కనుక మీరు మాకు పింగ్ చేయొచ్చు, మేము దాన్ని వ్యూ చేసి నెంబర్ ఆఫ్ పర్సన్స్ అడిగే దాన్ని బట్టి వీడియో చేయడం జరుగుతుంది. So let's get into the topic. So what is U A E? U A E అని అంటే uterine artery embolization or uterine fibroid embolization, U F E అని కూడా అంటాం అనమాట. సో యూట్రైన్ అంటే ఒక యూట్రస్ కి సంబంధించింది, ఎంబోలైజేషన్ అంటే ఏంటి, ఆర్టరీ అంటే వెజల్, అంటే ఆర్టరీ వెయిన్ బ్లడ్ సప్లై చేసేది అని అర్థమవుతుంది. ఫైబ్రాయిడ్ అంటే కూడా అర్థమవుతుంది. బట్ ఎంబోలైజేషన్ అంటే ఏంటి, ఇది చాలా కొత్త పదం. ఎంబోలైజేషన్ అంటే మన బ్లడ్ వెజల్స్ లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంబోలస్ అని అంటాం. ఎంబోలస్ అంటే బ్లడ్ వెజల్ లో ఏదైనా కొవ్వు గాని, లేదు అని అంటే ఎలాంటి పదార్థమైనా గానీ క్లాట్ గాని తిరుగుతుంది అనుకోండి బ్లడ్ వెజల్ లో, దాన్ని ఎంబోలస్ అని అంటారు. ఆ ఎంబోలస్ ఎక్కడికైనా వెళ్ళి అతుక్కుంది అనుకోండి, అక్కడి నుంచి ఆ బాడీ పార్ట్ కి బ్లడ్ సప్లై అనేది సరిగ్గా జరగదు. ఇది ఒకసారి నేను డ్రా చేసి చూపిస్తాను, సో that మీకు క్లియర్ గా అర్థమవుతుంది ప్రొసీజర్ అనేది. ఇది ఒకవేళ ఒక ఆర్గన్ కింద తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఆర్టరీ సప్లై చేస్తున్నాం. ఎంబోలస్ అంటే ఏమన్నాను, ఏదైనా బ్లడ్ క్లాట్, ఏ సబ్స్టెన్స్ అయినా ఒక బ్లడ్ వెజల్ ని బ్లాక్ చేస్తుంది, అది బాడీలో తిరుగుతుంది అని అనుకుంటే దాన్ని ఎంబోలస్ అని అంటాం. ఆ ఎంబోలస్ సైజ్ బట్టి ఫర్ ఎగ్జాంపుల్ దీనికి రెండు బ్లడ్ వెజల్స్ సప్లై చేస్తున్నాయండి. ఎంబోలస్ సైజ్ చిన్నగా ఉందనుకోండి, ఈ బ్లడ్ వెజల్ నుంచి పాస్ అయిపోతుంది, బట్ తిరిగి వెళ్ళేటప్పుడు ఈ బ్లడ్ వెజల్ ని అబ్స్ట్రక్ట్ చేసేస్తుంది, ఎందుకంటే ఈ బ్లడ్ వెజల్ చిన్నగా ఉంది కదా, ఎంబోలస్ కి కరెక్ట్ గా సరిపోతుంది అనమాట.
ఇలా స్టాప్ చేసేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ వచ్చింది ఇటు వెళ్ళడానికి అవ్వదు, ఇక్కడ అంతా పూలింగ్ అయిపోయి ఇక్కడ నుంచి డెడ్ అయిపోతుంది అనమాట టిష్యూ కూడా. సో దాన్ని ఎంబోలస్ అని అంటారు, ఆర్ ఎంబోలైజేషన్. ఆ ప్రాసెస్ చేయడాన్ని ఎంబోలైజేషన్ అని అంటారు. అదేంటండి మరి ఒక దాన్ని చంపేయడం ఎంతవరకు కరెక్ట్ అని అంటే, ఇక్కడ మనం ఫైబ్రాయిడ్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఫైబ్రాయిడ్ అనేది బ్లడ్ సప్లై ద్వారానే పెరుగుతుందండి, అంటే పెద్దగా అవుతుంది. సో ఇక్కడ థాట్ ప్రాసెస్ ఏంటి అంటే, ఈ బ్లడ్ సప్లై అనేది మనం తగ్గించగలిగితే, లేదంటే కట్ ఆఫ్ చేయగలిగితే ఈ ఫైబ్రాయిడ్ అనేది పెరగదు కదా అనేది థాట్ ప్రాసెస్ అన్నమాట. ఇదిగో ఇక్కడ పిక్చర్ లో కనిపిస్తుంది కదండి, ఇది ఫైబ్రాయిడ్. ఈ ఫైబ్రాయిడ్ చుట్టూ ఉన్నది బ్లడ్ వెజల్ అన్నమాట. ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్టెన్సెస్, సబ్స్టెన్సెస్ చాలా ఉంటాయి, దాన్ని మనం డెప్త్ లో డిస్కస్ చేయట్లేదు. బట్ సబ్స్టెన్సెస్ బేసిస్ మీద మనం ఈ ఆర్టరీ లోపలికి పంపించి, ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తున్నారు కదా, ఈ బ్లూ కలర్ సబ్స్టెన్సెస్ ద్వారా దాన్ని బ్లాక్ చేసేస్తాం అనమాట. వన్స్ బ్లాక్ అయిపోయింది అనుకోండి, సో బ్లడ్ వెజల్ లో నుంచి బ్లడ్ సప్లై తగ్గిపోతే ఏమవుతుందండి, ఫైబ్రాయిడ్ అనేది మెల్లగా కృషించుకుపోతుంది అనమాట. ఇది థాట్ ప్రాసెస్ ఈ Uterine Artery Embolization వల్ల. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి, ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి, లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా ఫోర్ టు ఎయిట్ బిజినెస్ డేస్ అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో.
దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతోపాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.